Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క వందనాలు. అందరు బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనందరితో మాట్లాడాలనుకుంటున్న అంశం ఏంటో మనం నేర్చుకోవడానికి ముందు మీరు ప్రార్థనతో, వాక్య ధ్యానంతో మరి ముందుకెళ్ళాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. 103వ కీర్తన 5వ చరణంలో చూసినట్లయితే, పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడు, ఏమని ధైర్యపరుస్తా ఉన్నాడు అంటే, ఆయన మన యొక్క యవ్వనముని, ఈరోజు మధ్య వయస్కులైనా లేకపోతే పెద్దవారైనా యవ్వన దశలో ఉంటూ అనేకమైన వ్యాధుల బాధల్లో మీరు ఉన్నట్లయితే దేవుడు ఏమని వాగ్దానం చేస్తా ఉన్నాడంటే, మీ యొక్క యవ్వనము, మీ యొక్క ఆరోగ్యము, మీ యొక్క అన్నీ కూడా దేవుడు గొప్పగా చేయాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కనుక మీరు దేనిని గురించి భయపడకుండా, చింతించకుండా ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మేలుతో మన హృదయాన్ని తృప్తిపరచాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. మేలుతో అంటే ఈ రోజు వరకు ఏ మేలు లేకుండా మనం ఉంటున్నామో తెలియదు, కానీ ఆ యొక్క మేలుతో దేవుడు నింపాలని ఆశిస్తూ ఉన్నాడు. కనుక మీరు ఏ మేలు కొదువైతే, ఏ మేలు కొదువుతో ఉన్నారో అవన్నీ కూడా దేవుడు ఇవ్వాలని, మీ జీవితంలో నెరవేర్చాలని దేవుడు ఆశిస్తున్నాడు. కనుక మీరు దేని గురించి చింతించకుండా, భయపడకుండా, ఏ వ్యాధి బాధ, ఏ రోగమైనా సరే, ఏ విషయం కోసం చింతిస్తున్నా కూడా దేవుడు అంటా ఉన్నాడు, నా ప్రియ కుమార్తె, నా ప్రియ కుమారుడు, మీరు ప్రతి విషయంలో దేవుని ఎరిగినప్పుడు, దేవుని తెలుసుకున్నప్పుడు దేవుడు గొప్ప అద్భుతముని జీవితంలో చేయాలని ఆశపడతాం. కనుక మీరెవ్వరు కూడా భయపడాలని దేవుడు అనుకోవట్లేదు. మనమందరము ఈ దినము ప్రారంభంలో దేవుడు మనతో మాట్లాడిన ఈ విషయం గురించే మనం ప్రార్థించుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీకే వేలాది వందనాలు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇంతవరకు నీవు మాతో ఉన్నందుకు, నడిపిస్తున్నందుకు, ఈ ఉదయకాల సమయంను మాకు అనుగ్రహించినందుకు నీకు వందనాలు. ఈ నూతనమైన దినము నూతనమైన వాటితో మమ్మల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఏ బిడ్డ జీవితంలో ఏది కొదువుగా ఉంటే దాన్ని ప్రభా మీరు అనుగ్రహించండి. మీరు శ్రేష్టమైన అనుగ్రహించే తండ్రిగా ఉన్నారు. నీకు వందనాలు ప్రభా. మా యొక్క బలము ప్రభా, మా యొక్క శక్తి ప్రభా, ఏది తక్కువైనా కూడా దాన్ని నూతనపరిచే దేవుడు మీరై ఉన్నారు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో నీ కృపతో భద్రపరచండి, నీ వాగ్దానాలన్నీ స్థిరపరిచి నెరవేర్చమని, ఈ రోజంతా కూడా నాయన వారి వారి ప్రయాణాలలో, వారి ప్రతి పనిలో మీరు విజయము అనుగ్రహించమని యేసు క్రీస్తు పునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. Amen. Praise the Lord. Have a blessed day.